హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి చంద్రకాంతి పువ్వుల గురించి అండి. వీటిని four o'clock flowers అని కూడా అంటారనమాట. వీటిలో ఎన్ని రకాలు ఉన్నాయి, అలాగే వాటి జాగ్రత్తలు, ఉపయోగాల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. అలాగే కొత్త రకాల మొక్కల గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్స్ వస్తాయన్నమాట. ముందుగా చంద్రకాంతి పువ్వులు అనేవి ఫోర్ ఓ క్లాక్కి విడుస్తాయన్నమాట. మనం ఎండ అనేది తగిలితే కనుక పువ్వులు అనేవి విడవండి, ముడుచుకుపోయినట్టు ఉంటాయన్నమాట. పగలంతా కూడా మనకి ముడుచుకునే ఉంటాయండి. ఎప్పుడైతే ఫోర్ ఓ క్లాక్ అవుతుందో అప్పటి నుంచి ఈ పువ్వులు అనేవి విడుచుకోవడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. అలాగే వీటి సువాసన కూడా చాలా బాగుంటుందండి. వీటి పువ్వులు తప్ప ఆకులు అనేవి చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. మనకి సెగ్గడ్డలు కానీ అలాంటివి ర్యాషెస్ వచ్చినప్పుడు ఆకులు అనేవి పసరు తీసి పెడితే తగ్గుతాయి అని అంటూ ఉంటారన్నమాట. అలాగే కొన్ని రకాల చర్మ వ్యాధులకు కూడా ఇవైతే పనిచేస్తాయండి. వీటిని విత్తనాల ద్వారా పెంచుకోవచ్చు అన్నమాట. సీడ్స్ అనేవి రుద్రాక్షల్లా ఉంటాయి కదా, రుద్రాక్షలు ఎలా ఉంటాయో వీటి సీడ్స్ కూడా అలానే ఉంటాయండి. ఇప్పుడైతే సీడ్స్ చూపిస్తాను చూడండి ఒకసారి. చూసారు కదా, ఇలా సీడ్స్ అనేవి వస్తూ ఉంటాయి. వీటిని ఈ సీడ్స్ ద్వారా విత్తనాలు వేసినప్పుడు లోపల ఒక దుంప కింద తయారవుతుందన్నమాట. ఇలా దుంప జాతి మొక్కలు ఏదైనా సరే సాయిల్ అనేది లూజ్గా ఉండేటట్లు చూసుకోవాలి. అంటే ఇసుక అనేది కలుపుకుని మనం పాట్లో పెట్టుకుంటే కనుక ఇసుక అనేది ఖచ్చితంగా కలుపుకోండి. ఎందుకంటే అప్పుడే సాయిల్ లూజ్గా ఉంటేనే దుంప అనేది ఎక్కువగా ఎదుగుతుంది. అలాగే ఈ మొక్కలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే మీరు మొక్క మొత్తం తీసేసినా మళ్ళీ ఆ దుంప దగ్గర నుంచి కొత్త మొక్కలు అనేది వస్తూనే ఉంటాయండి. మీరు ఎన్నిసార్లు మొక్క తీసేసినా దుంప ఉంటే కనుక ఖచ్చితంగా మొక్క అనేది వచ్చేస్తుంది అనమాట. అలాగే ఇందులో చాలా రకాల చంద్రకాంతి పువ్వులు అయితే ఉంటాయండి. రంగురంగులుగా కలర్స్ కలర్స్ అయితే చాలా రకాలు ఉంటాయి. అలాగే డబల్ షేడ్ కలర్ ఫ్లవర్స్ కూడా ఉంటాయి. ఐదు రకాలు ఒకే పువ్వులో పూసే కలర్స్ కూడా ఉంటాయన్నమాట. అలాగే వీటి ఎండ విషయానికి వస్తే కనుక పెద్దగా ఎండ అవసరం లేదండి. మీరు బాల్కనీలో కూడా ఈ మొక్కలను అయితే ఈజీగా పెంచుకోవచ్చు. ఇవి చంద్రుడు వచ్చే టైంకి మాత్రమే పూస్తూ ఉంటాయి కదా, పెద్దగా ఎండ అవసరం లేదు. అలాగే వాటరింగ్ విషయానికి వస్తే సాయిల్ అనేది ఎప్పుడు డ్రై అయిపోతుందో అప్పుడు ఇస్తే సరిపోతుందండి. ఒక టూ డేస్కి అలా వాటర్ ఇస్తే సరిపోతుంది అనమాట. చాలా ఈజీగా మనం జీరో మెయింటెనెన్స్తో ఈ మొక్కలను అయితే పెంచుకోవచ్చు అనమాట. పెద్ద ఖర్చు ఏమి ఉండదండి ఈ మొక్కలకి.
మిగిలిన మొక్కలకి మీరు కంపోస్ట్ అని, లిక్విడ్ ఫర్టిలైజర్స్ అని అలాంటివి ఇస్తూ ఉంటారు కదా. ఎప్పుడైనా ఒకసారి, నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి వాటికి ఇచ్చేటప్పుడు వీటికి కూడా కొంచెం ఇస్తే సరిపోతుందండి. జీరో మెయింటెనెన్స్ అనే చెప్పొచ్చండి. వీటికి రోజు ఒక పూట కొంచెం వాటర్ ఇస్తే సరిపోతుంది అనమాట. పెద్దగా ఎలాంటి ఖర్చు ఉండదు కూడానండి. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చంద్రకాంతి పువ్వులు అనేవి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. కొత్త రకాల మొక్కల గురించి తెలుసుకోవాలంటే కనుక ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.